ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి, సర్వ సృష్టికర్త, సర్వసృష్టిని 6 దినములు సృష్టించి 7వ దినాన్ని విశ్రమించి ఆ విశ్రాంతి దినం మాకు గుర్తుగా, మాకు మీకు గుర్తుగా ఇచ్చి పరిశుద్ధపరిచి ఆ పరిశుద్ధతను మేము స్వతంత్రించుకున్నట్లు మా యొక్క అపరాధములను నీ యందు ఒప్పుకొనిన ఆ అపరాధములకు కలిగిన శిక్షను మాకు తెలియజేసి బలుల రూపంలో మరి ఆ కాలంలో ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు యెషువా మెస్సయ్య ద్వారా ఆ బలులు నైవేద్యాలు నిలుపచేసి మాకు నిత్య జీవమును సహ పౌరులుగా కలుగజేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి అట్టి ఆ వాక్యమును మేము ధ్యానించి ఉండగా ఆ యొక్క వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని తగు రీతిగా ఈ యొక్క సారూప్యతలోనికి నీతి న్యాయములు జరిగించిన వారిగా నిలవబెట్టమని ఈ మా మనవుల రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన్నాను కురిపించి మహిమను చూపించి నన్ను పోషించుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని అయి నన్ను కాపాడుమయా. మన్నాను కురిపించి మహిమను చూపించి నన్ను పోషించుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని అయి నన్ను కాపాడుమయా. నీ చేతి నీడలో నీ కను చూపులో, నీ చేతి నీడలో నీ కను చూపులో నన్ను దాయుము నా యెషువా, నన్ను దాయుము నా యెషువా. ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, ఆరాధ్య యెషువా నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. యెహోవా ఈరే, యెహోవా షమ్మా, యావే ఈరే, యావే షమ్మా, నీవేగా నా సమస్తము, నీవేగా నా సమస్తము, నీవేగా నా సమస్తము, నీవేగా నా సమస్తము. మొదటి రాజుల గ్రంథము 20వ అధ్యాయము 21వ వచనం నుంచి. ఆ ప్రవక్త ఇజ్రాయేలు రాజుతో అంటే అహాబుతో, ఏడాది నాటికి తిరిగి వారు ఎవరైతే పారిపోయారు అంటే బెన్హదాదు తిరిగి నీ మీదకి, ఇజ్రాయేలీల మీదకి మరలి వస్తాడు అని చెప్పి హెచ్చరించి వెళ్ళిపోతారు. అయితే సిరియా రాజు సేవకులు బెన్హదాదుతో అంటే రాజుతో వారి సేవకులు ఈ విధంగా అంటున్నారు, వారి దేవుడు కొండలకు దేవుడు కాబట్టి కొండల మధ్యలో మనము యుద్ధం వారి మీద చేశాము కాబట్టి కొండలకు దేవుడై ఉన్నాడు కాబట్టి దేవతలు ఉన్నారు కాబట్టి వారు మనల్ని గెలిచారు, మనల్ని ఓడించారు. లోయలో మైదానములో పెడితే అక్కడ వారి దేవుడు ఉండడు, వారి దేవతలు ఉండరు కాబట్టి మనం గెలుస్తాం అని సలహా మరి రాజుకి ఇస్తే అది బెన్హదదుకు సమయోచితంగా అనిపించి ఏదైతే కోల్పోయాడో అంత యొక్క జనాంగాన్ని మరి పోగేసుకొని రథములను యుద్ధ గుర్రములను పోగేసుకొని ఇజ్రాయేలీలకి మీదకి యుద్ధం చేయడానికి మైదానంలో ఏర్పాటు చేసుకుంటాడు, లోయలో ఏర్పాటు చేస్తాడు. అయితే ఈ విషయాన్ని మరి ప్రవక్త ద్వారా తిరిగి అహాబుకు తెలియజేయడానికి ప్రవక్త వచ్చి దైవజనుడు వచ్చి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. వారు కొండలకు దేవుడే అని వారు అనుకుంటున్నారు, కానీ నేను కొండలకు లోయలకు సర్వ సృష్టికి నేనే దేవుడినని మీరు ఎరుగునట్లు, మీరు తెలుసుకున్నట్లు వారి ఆ జనాంగాన్ని మీకు అప్పగిస్తాను అని ఆ దైవజనుడి ద్వారా అహాబుకు తెలియజేస్తాడు. అదే విధముగా వీరు 7 దినములు మరి ఎదురు ముఖములు వేసుకొని ప్రార్థన చేస్తూ గడిపిన తర్వాత వీరు యుద్ధమునకు పోయినప్పుడు 1,00,000 మంది కాల్బలమును, బెన్హదాదు కాల్బలమును అహాబు మరి యుద్ధ సైనికులు హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఈ బెన్హదాదు పారిపోయి ఒక గుహలో దాక్కుంటాడు. గుహలో దాక్కొని అక్కడ నుంచి ఈ సేవకులు మళ్ళీ బెన్హాదాదుకు ఒక ఆలోచన చెప్తాడు. ఏంటంటే, మేము నడుము కట్టుకుంటాము, తాళ్ళు తల మీద తాళ్ళు వేసుకొని మేము అహాబు రాజు దగ్గరికి వెళ్ళి నీ ప్రాణము తీయకుండా మేము బ్రతిమలాడుకుంటాము అని చెప్పగా దానికి కూడా బెన్హాదాదు సమ్మతించి వారిని వెళ్ళమంటాడు. ఆ విధంగా సేవకులు వెళ్ళి సంధి చేసుకున్నారు అహాబుతో. అప్పుడు అంటాడు, ఈ విషయాలు తెలుసుకున్న అహాబు, బెన్హాదాదు ఎవరో కాదు, నా సహోదరుడే, ఇంకా బ్రతికి ఉన్నాడా, అయితే అతన్ని తీసుకురండి అని చెప్పినప్పుడు బెన్హాదాదును తీసుకుని మరి అహాబు దగ్గరకు వచ్చినప్పుడు అహాబుతో బెన్హాదాదు, నీ తండ్రి వద్ద నుండి నా తండ్రి తీసుకున్న పట్టణం వలన పట్టణము నీకే ఇస్తాను, షోమ్రోను వీధులు కట్టినట్లుగా దమస్కులోని వీధులు కూడా నువ్వు కట్టుకొనవచ్చు అని సంధి చేసుకొనడం ద్వారా బెన్హాదాదు ప్రాణాన్ని అహాబు తీయకుండా విడిచిపెట్టినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం. ఆమేన్.